సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని ఎన్డీఏ ఛానల్ అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయన దత్తు, ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి, మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు. భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు, నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరంతా మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం. తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తు గారు. మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవలో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవరు అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతులు మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటా ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషుల్నేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్ మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. మకర రాశి, ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మొండి పట్టుదల బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రేమ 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 అంటూ ఉంటారు. విచిత్రం ఏమిటంటే ప్రేమించిన అమ్మాయి ఏమో కోర్టు నోటీసులు ఇస్తాడు, పెళ్లి చేసుకున్న పెళ్ళానికేమో కోర్టు నోటీసులు ఇస్తారు. అయితే ప్రేమ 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 అంటారు. ఇది విచిత్రమైన ప్రేమ అనమాట. శని కదా ఏకాంతంగా ఈ రాశికి అధిపతి శని అండి. అందువలన ఆయన ఏంటి, తన భార్య తన కోసం ఎదురు చూస్తున్నటువంటి మందాదేవి దగ్గరికి వెళ్లకుండా ధ్యానాలు చేస్తాడు, తపస్సులు చేస్తాడు. తీరా ప్రత్యక్షమై శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చిన తర్వాత తన భార్య దగ్గరికి వెళ్ళబోతుంటే, శోభనం ఆ రోజు వెళ్ళబోతుంటే శనీశ్వరుడికి ముందే కోపం వచ్చి ఆమెకి, మందాదేవికి, నువ్వెవరిని చూస్తాడు భస్మం అయిపోగాక అని శాపం పెట్టేసింది. మటార్ష అనమాట. ఆ శని ఇలా చూస్తాడు క్రూర దృష్టితో. శనీశ్వరుడు స్టైలిష్గా అప్పుడు మనకి ఎం ఎంబీబీఎస్ శర్మ, ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి వాకింగ్ స్టైల్ చూడండి, ఇలా ఒకసారి ఫేస్ ఇటు ఇచ్చుకొని శ్రీకాంత్ అంటుంటే ఆ పుస్తకం పట్టుకొని వాకింగ్ చేస్తాడు. ఆ స్టైల్లో శనీశ్వరుడు వస్తూ ఉంటే పాస్ పడిపోద్ది మిగతా ఎనిమిది గ్రహాలకి. బిల్డప్లు ఇచ్చిన గురుగ్రహానికి, శుక్రగ్రహానికి, సూర్యుడికి అందరూ కుజుడు గిజుడు ఇక అందరూ రాళ్ళ వెనకాల దాక్కుని బాబాయ్, ఎందుకంటే చూశాడా వాళ్ళ పని మటాష్ అనమాట. అది శనీశ్వరుడు దెబ్బ అంటే. ఆ దెబ్బలో పుట్టినాడు ఎవడో తెలుసా? మహాభారతంలో ద్రోణాచార్యులు వారు. కొట్టుడే కొట్టుడు. ఆయన ద్రోణాచార్యులు పెళ్ళంతో ఎప్పుడైనా కలిసి ఉన్నట్టు చూసారా మనం వీడియోల్లో? మనకు ఎవరో కూడా కనబడలేవు. ఆయన ఎంతసేపు కూడా కుమారుడికి ట్రైనింగ్ ఇచ్చుకోవడం, తన స్టూడెంట్స్కి ట్రైనింగ్లు ఇచ్చుకోవడం, పాండవులకి పాండవులను బాగా అభిమానించడం, అర్జునుడిని ఏమో జగదేక వీరుడు చేస్తున్నాడు. ఏ మరి మిగతా వాళ్ళందరినీ ఎందుకు చేయకూడదండి అంటే చేయొచ్చు కదా, మరి అడగొచ్చు కదా. ఎందుకు అడగలేదంటే అర్జునుడు అడిగాడు. అది గురువుని అడగాలి మీరు, అంతేకాని గురువు పంగనామాలు అడిగితే ఎట్లా? ఇదిగో పంగనామాలు ఆల్రెడీ మేము పెట్టేసుకున్నాం, కొత్తగా మీరు వచ్చి పెట్టేదేంటి మాకు? అందువలన అయ్యా మరి మాకు నన్ను జగదేక వీరుని చెయ్యండి, అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరుని చెయ్యండి అని అడిగితే అప్పుడు ఆయన చేస్తానన్నాడు. ఏకలవ్యుడు ఉన్నాడు కదా, మరి దీనికి అడ్డొచ్చేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆయన్ని వెళ్ళి ఏం చేశాడండి, ఆయన ఎక్కడైతే దొంగతనంగా ద్రోణాచార్యుల వారు ఫోటో పెట్టుకొని ద్రోణాచార్యుల నుంచి విద్య నేర్చుకుంటే ఏలు కోసి పారేసాడు. అంటే గురువు లేకుండా విద్య కనుక మీరు నేర్చుకుని గురు దొంగ విద్యలు అంటే ఇప్పుడు మనం వీడియోలో కొత్త కొత్త స్టైల్లో మనం చెప్తున్నాం, కాపీ కొడితే మనం కొట్టాలి అంతే. ఎందుకంటే మాస్టరం కాబట్టి, మా గురువుగారు జీవీఎన్ ఆచార్యులు గారు కాబట్టి ఆయన ఈ కొత్త కాన్సెప్ట్ని తయారు చేశాడు. అసలు చంద్రబాబు నాయుడికే భయపడలేదు ఆయన అసలు మొత్తం ఆ కాలంలో మొత్తం చెప్పండి రా బాబు అంటే జగన్ వచ్చేస్తాడంతే అని చెప్పేసి గట్టిగా తిట్టిపడేసాడు తెలుగుదేశం వాళ్ళని. తిట్టిపడేస్తే మహామూర్తి గారు అడుగుతారు ఇంటర్వ్యూలో, అదేంటండి మరి అలా చెప్పారంటే అప్పుడు ఓడిపోతారండి అంటే ఆ ఛానల్లో అలా చెప్పమన్నారని చెప్పేసాడు. అమాయకుడు పాపం. అలా ద్రోణాచార్యుల వారు కూడా చాలా అమాయకుడు. లేకపోతే కనుక మీకు కృష్ణ కృష్ణ పరమాత్మ ఒక ప్లాన్ చెప్తాడు ధర్మరాజుకి, వెళ్ళేసి ఇది చేయవయ్యా మొత్తం అని చెప్పేసి. ఏంటది, దీని పేరేంటి, అశ్వత్థామ హతః అని. అంటే తన ఒక ఏనుక్కి ఒక పేరు పెడతారు, అశ్వత్థామ అని పేరు పెట్టి ధర్మరాజు బిల్డప్ ఇస్తాడు అనమాట. ఏంటంటే సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ఆఫ్టర్ ఆల్ యమధర్మరాజు అవతారం ధర్మరాజు, పరమాత్మకు తెలీదా వచ్చి నువ్వు చెప్పవా ద్రోణాచార్యుని లేపాలంటే కుదరదు, వాళ్ళ అబ్బాయి చచ్చిపోతేనే లేచిపోవాలా, అప్పుడే వదిలేస్తాడు, అప్పుడు వెళ్ళి నరికేయండి తల అని చెప్పి పరమాత్మ చెబుతుంటే ఈ ధర్మరాజు బిల్డప్, అబ్బే నేను అబద్ధాలు ఆడినాను. ఇప్పుడు అందరూ చెప్తా ఉంటారు అబ్బే మేము అబద్ధాలు ఆడినాం, నాకు తెల్లారితే నోరెత్తే అబద్ధాలే అనమాట. ఎప్పుడైతే నేను అబద్ధాన్ని చెప్పండి, నేను దాన ధర్మ విధాతనండి, దాన కర్ణుండి అసలు అస్సలు అని ప్రతి సొల్లుగాడు చెప్తాడు. ప్రతి సొల్లుగాడు అబద్ధాలే. కలియుగంలో ఒక్కడు కూడా ధర్మంగా నిజాలు చెప్పినటువంటి వాళ్ళు ఎక్కడో zero point zero zero one percent ఉంటారు. అది అది ఒప్పుకుంటే పోయా కదా. ఇప్పుడు మనకులా మేము కాపీ కొట్టామన్నాం, మా జీవీనాచార్య మా గురువుగారిది ఆ కాన్సెప్ట్ ఇచ్చాడు చెప్పామన్నాం, అలా ఉండాలన్నమాట. అంటే అలా కాకుండా కాన్సెప్ట్ కాపీ ఏమో ఆమె చెప్పినవన్నీ కాపీ కాదు అంటే ఈ టైప్లో చెప్పొచ్చు అని రకరకాల ప్రయోగాల. ఆయన ఎక్కడి నుంచి కాపీ కొట్టాడు? ఒక వెయ్యి మంది యూట్యూబ్ అంతా కాపీయే. అరటిపళ్ళు అమ్ముకునేవాళ్ళు, తర్వాత ఈ సపోటా పళ్ళు అమ్ముకునేవాళ్ళు జ్యోతిష్యాలు చెప్పేస్తున్నారు, పంతులు గారు లాగా వచ్చేస్తున్నారు, నామాలు పెట్టేసుకుంటున్నారు, చెప్తున్నారు. అది పెట్టాలన్నమాట. మీకు అసలు తెలియని రహస్యం ఏంటంటే అది పెట్టాలి, ప్రాంప్టింగ్ ఎదురుకుండగా పెట్టాలి. పెడితే స్క్రీన్లో వస్తుంటే న్యూస్. నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, అయ్య గారు శాంతి స్వరూప్ ఎంత జ్ఞాపకం శక్తో ఎలా చదివేస్తున్నాడు న్యూస్ బాబాయ్ అని. ఆ స్క్రీన్ ఉంటుంది అనమాట, ఆ స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి కదా. అలా ఇప్పుడు యూట్యూబ్ చరిత్రలో ఉన్నటువంటి ఇంచుమించు నైంటీ పర్సెంట్ మంది ఎక్కడో నలుగురు ఐదుగురు వదిలిపడేసేయండి, మిగతా గ్యాంగ్ గ్యాంగ్ అంతా కూడా అలా పడతంటే చదువుతారు. లేదా మా నేమాని, మా బుట్టే సిద్ధాంతి, మా రేలంగి సిద్ధాంతి, మా పంచాంగాలని మా పుస్తకాల షాప్లో అమ్మేవాళ్ళం. Mohan publication, Gollapudi publication, Vijayawada Sri Sridevi publishers, మొత్తం అంతా గ్యాంగ్ గ్యాంగ్ అంతా పుస్తకాల షాపులన్నీ మాయే. ఇక్కడ సిద్ధంబర్ బజార్ దగ్గర కూడా మా శంకర్ పబ్లికేషన్స్ ఇలా ఉన్నాయిలే. అందులో దొరికేటటువంటి పుస్తకాలు ఒక ఆరు కొనేసేసి బట్టి కొట్టేసి అందులో ఏం చెప్పాడు, ఇందులో ఏం చెప్పాడు, ఇలా అనమాట. సో ఇలా చెప్పేవాళ్ళే ఉన్నారు కాబట్టి మా జీవేనాచార్యులు గారు కూడా ఏం పర్వాలేదు, ఒకళ్ళొకళ్ళు అందరూ షేర్ చేసుకోవచ్చు. మేము చెప్పేటటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలే మేము చెప్పేటటువంటి వీడియోలు మా మిత్రులు కాపీ కూడా వేస్తున్నారు, తప్పే ఉంది. ఒకళ్ళొకళ్ళు యూట్యూబ్ కలియుగం అంటేనే కామయుగం, కాపీ యుగం, అందువలన దానికోసం ఏం మనం ఇది అవసరం లేదు. చక్కగా అటువంటి ద్రోణాచార్యుల వారు ఈ నక్షత్రంలో పుట్టారు. దీని లక్షణాలు ఏమిట్రా అని అంటే మకర రాశి వాళ్ళు పట్టుకున్న పని వదలరు. తర్వాత అమాయకులు, సంసార ఇతరుల ఇప్పుడు వాళ్ళు ద్రోణాచార్యుడు వారు వాళ్ళ కొడుకు చంపేశాడు అని చెప్పేసి పరమాత్మ కృష్ణుడు చెప్పమంటే అశ్వత్థామ హతహ కుంజరహ నెమ్మదంగా చెప్తే నిజంగానే చంపేశారు అనుకుని ద్రోణాచార్యుడు భ్రమపడి పాపం అలా ఉంటే దుష్ట అస్త్రాలు వదిలేస్తే దుష్టద్యుమ్నుడు దూకేసి తల నరికేస్తాడు. ఈ విధంగా ఈ యొక్క అమాయకులు అనమాట ఇతరుల చేత బలైపోతారు. ఇప్పుడు ఏం నెట్స్ అని జరుగుతుందండి. ఇంకా మనం వీడియోలు ఉన్నాయి, ఏంటి రెండు మూడింట్లే చెప్పారని అనుకోవద్దు. సీరియస్గా మీరు ఫాలో అవుతుంటే మనం కూడా సీరియస్గా చెప్తాం. నాకే కనుక కామెంట్లు పెట్టాలనో లేకపోతే సలహాలు ఇవ్వాలనో ట్రై చేస్తే మాత్రం బెల్ట్ తీస్తాను, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇది ఫ్రీ క్లాస్ రూమ్, ఇది ఇది నా స్టూడెంట్స్ కోసం పెట్టబడినటువంటిది అండ్ సొసైటీ రెఫర్మేషన్ కోసం, రెనోవేషన్ కోసం చెప్పబడేటటువంటిది. పేదవాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి చక్కగా ఫ్రీగా జ్యోతిషాలు చెప్పడం కోసం లేదా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పబడేటటువంటిది. అంతేగాని మీరెవరు నాకు సలహాలు చెప్పడానికి, నేను ఫ్రీగా మేము చెప్తున్నాం. ఇక్కడ ఛానల్ ఉంది, కెమెరామెన్లు డబ్బులు ఎవరిస్తారు, కెమెరాలు డబ్బులు ఎవరిస్తారు, కరెంట్ ఎవరిస్తారు, ఎడిటర్లకు ఎవరిస్తారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అంతే, ఈ ఉచితంగా సలహాలు ఇవ్వడం కాదు, మీ జీవితాలు బాగు చేయడం కోసం. ప్రొఫెసర్ నన్ను చెప్పనివ్వకపోతే ఎలా? అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళు అలాగే అలాగే అంటున్నారు, వాళ్ళ వాళ్ళని అడగండి. డబ్బులు ఎక్కువ ఎక్కువ తీసుకొని లక్షల్లో పూజలు చేసే దొంగ పూజలు చేసే వాళ్ళు ఉంటారు, దొంగ జ్యోతిష్యాలు చెప్పేటటువంటి వాళ్ళు, వాళ్ళని అడగండి. But Mullapudi is a brand, remember, it's a fire brand. దాన్ని ఫైర్ని టచ్ చేయాలనుకుంటే కాలిపోతారు. కాబట్టి జాగ్రత్తగా మనం ఉపయోగపడండి, అందరికీ ఉపయోగించుకోండి నాలెడ్జ్ని. సో ద్రోణాచార్యులు వారి యొక్క లక్షణాలన్నీ కూడా ఈ యొక్క మకర రాశిలో ఉంటాయి. శుభమస్తు.